ఇదంతా మనకు విలేజ్ టు విలేజ్ నక్షాదారి అండి. ఈ నక్షాదారిని ఆనుకొని మనకు ఒక రెండు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. జనగామ జిల్లా జనగామ మండల్ మండల కేంద్రానికి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో కంప్లీట్గా తరి పొలమే, వరి పొలమే సాగులో ఉన్న ఈ ల్యాండ్ సేలింగ్కి వచ్చిందండి. మనకు వచ్చేసి వెస్ట్ ఫేస్లో రోడ్ ఉంటుందండి. రోడ్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపుగా రెండు వందల ఫీట్ల వరకు ఉంటుంది. టైటిల్ ప్రకారంగా చూసుకుంటే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుందండి. ఇది వచ్చేసి బోర్ అండి. మనకు ఫుల్ వాటర్. మనకు విలేజ్కి దగ్గరలో ఉండాలి, కంప్లీట్గా వరి పొలం ఉండాలి అనుకునే వారికైతే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ కట్టుకొని ఉండొచ్చు. పక్కనే విలేజ్ ఉంటుందండి. హైదరాబాద్ నుంచి కేవలం మనకు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe my YouTube channel.